లాల్గడి మలక్పేటలో జరుగుతున్నటువంటి ఐదో వార్డులో ఓటర్లను ప్రభావితం చేసేందుకు బీజేపీ అభ్యర్థులు ఓటర్లను మరీ ప్రభావితం చేసి వాళ్ళను ప్రలోభపెట్టి ఓటు వేసుకునే విధంగా ఒక సిల్వర్ కాయిన్ ఓటర్లకు బలవంతంగా వాళ్లకు మీరు మాకు ఓటు వేయండి అని చెప్పి వాళ్ళకి ఇంట్లో వాళ్ళు చేతిలో వద్దనుకున్నా మేము ఓటు వేస్తామని చెప్పినా కూడా ఓటర్లను ప్రలోభ పెట్టి మరి సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరిగింది. పాపం అమాయకులు ఓటర్లు ఏంటంటే సిల్వర్ కాయిన్ అనే ఉద్దేశంతోనే వాళ్ళు సరేలే అని చెప్పి కొంతమంది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది ఒరిజినలా కాదా అని ఈరోజు మార్కెట్లో సిల్వర్ రేటు అమాంతం పెరిగిపోతున్నా కూడా కానీ ఇది ఒరిజినల్ నకిలీయా అసలు ఒరిజినల్ అని తెలుసుకోలేని అయోమయంలో ఓటర్లు కూడా సిల్వర్ కాయిన్ తీసుకొని మరి వాళ్ళ తరపు వాళ్లకు వాళ్ళ అభ్యర్థికి ఏదైతే కండ్రెడ్డి మాలతి మాధవరెడ్డి గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారో వాళ్ళ వైపు ఓటర్లను తిప్పుకునే విధంగా వాళ్ళు ప్రలోభ పెట్టి మరి ఓటు వేయించుకునే విధంగా వాళ్ళు ప్రవర్తించడం జరుగుతుంది. దీనిపై మేము కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరుగుతుంది త్వరలోనే. ఎంతమందికి మంచి ఇది ఇంచుమించు ఇంచుమించు ఆ వార్డులో ఉన్నటువంటి తొమ్మిది వందల యాభై మంది ఇంచుమించు చిల్లర ఓటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బలవంతంగా ఇంటింటికి ఓటు ఇవ్వడం జరిగింది. దీనిపై వెంటనే తక్షణం ఎన్నికల అధికారులు తగిన చర్య తీసుకొని మరి ఈ విధంగా ఓటర్లను ప్రలోభ పెట్టి మరి అది నకిలీదా ఒరిజినల్ అనే విషయం పక్కన పెడితే మరి ఓటర్లను ప్రభావ విధానం ఇది కరెక్ట్ కాదని మా ఉద్దేశం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.